ప్రభునందు ప్రియ విశ్వాసులారా, నేటి ఉదయకాలపు వాక్య ధ్యానంలోకి ప్రేమపూర్వకమైన ఆహ్వానాన్ని అందిస్తున్నాను. ప్రార్థించుతాం. కనికరం గల ప్రభా, ఈ ఉదయం వాక్యం ద్వారా మాట్లాడుతూ మమ్మల్ని అందరినీ బలపరచమని మా ప్రభు రక్షకుడైన యేసు నామమున ప్రార్థిస్తున్నాం, ఆమేన్. ప్రియ విశ్వాసులారా, నేటి ఉదయకాలము భస్మ బుధవారం నేటి నుండి శిలువ శ్రమల ధ్యానాల్ని ప్రారంభిస్తూ విశ్వాసులు అనేకులు యేసు ప్రభుల వారి శిలువ గురించి, పరిచర్య గురించి, అద్భుతముల గురించి, యేసు ప్రభుల వారు తెలియజేసిన బోధల గురించి, ఉపమానాల గురించి ధ్యానిస్తాం. 40 రోజులు మనల్ని మనం శుద్ధి చేసుకొనడానికి, సరి చేసుకోవడానికి, స్వపరీక్ష చేసుకోవడానికి, మార్పు చెందడానికి అనువైనటువంటి కాలంగా మార్చుకుంటా ఉన్నాం. ఇది కేవలం ఆచారంగా పాటించకూడదు. కేవలం 40 రోజులు మాత్రమే ఉండి తర్వాత మళ్ళీ ఇష్టం వచ్చినట్లుగా ఉండడానికి కాదు. ఈ 40 రోజులు చెడిపోయినటువంటి మన విశ్వాస జీవితం, పాడైపోయిన విశ్వాస జీవితం, ప్రభు నుండి దూరమైన జీవితం తిరిగి ప్రభువు దగ్గరికి రావడానికి, తిరిగి సరి చేసుకోవడానికి, తిరిగి బాగవ్వడానికి, ఇంకా భక్తిలో ముందుకు వెళ్ళడానికి అనువైన సమయం. ఈ లోకరీతిగా ఒక సమయాన్ని మనం కేటాయించుకోకపోతే, ఒక సమయాన్ని ఏర్పరచుకోకపోతే మనము బాగవ్వే సమయాన్ని కోల్పోతాం. దేవుని వాక్యము తెలియజేస్తూ ఉంది, మనము మెకానికల్గా, ఆర్టిఫిషియల్గా, కృత్రిమంగా సాగిపోయే భక్తి జీవితం వల్ల మనకు ఎటువంటి మేలు ఉండదు, ఇతరులకు కూడా దానివల్ల ఏ లాభం ఉండదు. కానీ మనం సమయం తీసుకొని ప్రభుతో సమయం గడుపుతూ మన ఆత్మీయ జీవితాన్ని బాగు చేసుకుంటే, దాన్ని సరి చేసుకుంటే, క్రీస్తుతో కలిసి నడిస్తే, లోతులోకి వెళితే మన జీవితంలో గొప్ప మార్పు జరుగుతుంది. చాలామంది అయ్యా 40 రోజులు 40 రోజులు అంటారు. దేవుని వాక్యంలో 40 గురించినటువంటి ప్రస్తావన అనేక చోట్లుంది. సృష్టిని బాగు చేయడంలో జల ప్రళయం 40 రోజులు జరిగిన సంఘటనలు, పదాజ్ఞలు పొందుకొనడానికి సీనాయి కొండ మీద మోషే 40 రోజులు గడిపినటువంటి అనుభవం. ఈ రీతిగా మనం చెప్పుకుంటూ పోతే 40 అనేక చోట్ల కనబడుతూ ఉంటుంది. ఏలియా 40 రోజులు నడిచినటువంటి ప్రయాణం, యేసు ప్రభుల వారు పునరుత్థానుడై తిరిగి లేచి 40 రోజుల దర్శనం, యేసు ప్రభుల వారే 40 రోజులు ఉపవాసం ఉండి ప్రార్థన చేసి మనకు ఒక మాదిరిని తెలియజేసిన జీవితం. చూడండి, 40 తరచుగా కనబడుతున్నటువంటి సంఖ్య.
40 యొక్క విశిష్టత అనేక చోట్ల చూస్తూ ఉన్నాం. 40 ఎందుకంటే ఒక అలవాటుని క్రమం తప్పకుండా 40 రోజులు ఆశతో నిష్టగా చేస్తే మనసు దాని మీద కేంద్రీకృతమై అది మన జీవితంలో అలవాటైపోయి బాగా మారిపోతుంది. కనుక ఈ 40 రోజులు శ్రద్ధతో, దీక్షతో, పట్టుదలతో చేయడానికి ఇష్టమైనటువంటి వారిగా మనం ఉండవలసిన అవసరం ఉంది. రెండవది, యేసు ప్రభుల వారి సిలువ మన అనుదిన జీవితంలో భాగమైపోయింది. సిలువ లేని స్థలం క్రైస్తవ్యంలో లేదు. సిలువ లేనటువంటి భక్తి ఎక్కడ లేదు. సిలువ గురించి మాట్లాడకుండా సువార్త ముగియదు. సిలువ యేసు ప్రభుల వారి ప్రేమకు, తాను ఈ లోకంలో తన కొరకు గాక ఇతరుల కొరకు వచ్చి నశించుతున్న వారి కొరకు, దుఃఖంలో ఉన్న వారి కొరకు, అంగలారుస్తున్న వారి కొరకు, వారిని బాగు చేయడానికి, లేవనెత్తడానికి వచ్చినారనడానికి నిలువెత్తు నిదర్శనం. యేసు ప్రభుల వారిని వెంబడించాలి అని కొందరు కోరుకుంటా ఉంటే వారితో యేసు ప్రభుల వారు చెప్తున్నారు, నన్ను వెంబడింపగోరువాడు తన సిలువను తానెత్తుకుని నన్ను వెంబడించాలి. ఎవరైతే యేసు ప్రభుల వారిని తమ కంటే ఎక్కువగా ప్రేమించగలరో, యేసు ప్రభుల వారి ప్రేమను రుచి చూచి ఎంత గొప్ప ప్రేమలో ఇంకా నా స్వార్థం ఏముంది ప్రభువా, అన్నీ నీవు నాకు ఇచ్చినప్పుడు నిన్ను ప్రేమించడానికి, నీకు నా ప్రేమను తెలియజేయడానికి నేను వెనుతీయను అనే హృదయాన్ని, మనసును కలిగి ఉండాలి. మనల్ని ప్రేమించడానికి పరలోక రాజ్యాన్ని విడిచిపెట్టి భూమి మీద నరునిగా మారినటువంటి ప్రభు, సామాన్యునిగా మారిన ప్రభు, మానవ జీవిత అనుభవాల్లో నుంచి వెళ్ళినటువంటి దేవుడు, అవమానాలు, దెబ్బలు, నిర్లక్ష్యము, ఒంటరితనము, పేదరికము, ఈ రీతిగా ఎన్నో సమస్యల గుండా వెళ్ళారు. తన బాల్యంలో తల్లిదండ్రులు ఆయన్ని పట్టుకొని ఒక ప్రాంతం నుంచి ఇంకో ప్రాంతానికి పరిగెత్తవలసినటువంటి పరిస్థితి, ప్రాణాలు కాపాడడానికి. అటువంటి అనేక మానవ అనుభవాల గుండా వెళ్ళారు. ఎవరి కొరకు? నీ కొరకు, నా కొరకు. ఈరోజు యేసు ప్రభుల వారి సిలువ మనకు అనేక సత్యాన్ని జ్ఞాపకం చేస్తుంది. మనల్ని మనం తగ్గించుకునేటువంటి ప్రాముఖ్యమైన పాఠం, ప్రేమించాలనేటువంటి పాఠం, ఒకరినొకరు క్షమించుకోవాలి, దేవునితో సమాధానపడాలి, ప్రేమ త్యాగములతో కూడిన జీవితానికి ప్రభు మనల్ని పిలుస్తున్నాడు. ఇటువంటి అనేక సత్యాలు ఈ లెంట్ కాలంలో జ్ఞాపకం చేయబడతా ఉన్నాయి. క్రీస్తులో ప్రాముఖ్యంగా మన విశ్వాస జీవితాన్ని బాగు చేసుకోవడానికి ఉపవాస్ అనేటువంటి సంస్కృత పదాన్ని మనం ఇక్కడ జ్ఞాపకం చేసుకున్నాం. అంటే ప్రభువుకి దగ్గరగా జీవించడానికి లెంట్ అంటేనే అది.
చీకటికి దూరమై వెలుగులో ఎక్కువ సమయం గడపడానికి, ప్రభువులో ఎక్కువ సమయం గడపడానికి. కనుక అటువంటి మంచి సమయాన్ని ప్రభు కొరకు గడుపుతూ దేవునిలో ఎదుగు కృప మనకు ఆయన కలుగజేయనుగాక. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, మహోన్నతుడా, నేటి నుంచి భక్తితో విశ్వాసంతో మీ వైపు చూస్తున్నటువంటి ప్రతి వారిని మీరు దర్శించి వాక్యంలో, విశ్వాసంలో, ప్రార్థనలో ఎదగడానికి, అనుదిన జీవితంలో వ్యక్తిగతంగా మేలు పొందడానికి, ఆరోగ్య బలములు పొందడానికి, ఆత్మీయ జీవితంలో బలపడడానికి ఈ లెంట్ కాలమును దీవెనకరంగా మార్చి ప్రతి ఒక్కరూ విశ్వాసంలో ఎదుగు కృపను అనుగ్రహించి మీ కాపుదల సంరక్షణ దయచేయమని యేసు పరిశుద్ధ నామమున ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి. Amen. God bless you all.